అంటే ఆయన ఎంత సంతులితాన్ని నిలుపుకున్నాడు, మనసును నిలుపుకున్నాడు. అలాగే భరతుడు కూడా, భరతుడు అన్న అడవులలో అడవులు పద్నాలుగేళ్ళు వనవాసం చేయటానికి వెళితే ఆయన పాదుకులు తీసుకొచ్చి సింహాసనం మీద పెట్టి పరిపాలన చేశాడే తప్ప అన్నకి ఏమాత్రం ఏ క్షణంలో కూడా చలించకుండా, ఇంకా అన్న వచ్చేటప్పుడు చాలా టైం ఉందిలే, ఈలోపు మనం చాలా చేసేద్దామని చెప్పేసి ఏది కూడా పూనుకుని చేయలేదు. అన్న కోసమే నిరీక్షించాడు, ఎదురు చూశాడు తప్పితే ఎటువంటి తప్పు దొర్లకుండా చూసుకున్నాడు. హాయ్ లక్ష్మి గారు, లక్ష్మీ ఛానల్ హాయ్ అండి, నమస్తే, welcome welcome. Lakshmi channel అంటే ఎవరో? Welcome welcome, good evening good evening. లైవ్లో మిత్రులందరికీ స్వాగతం. లక్ష్మీ ఛానల్ వారికి నమస్తే, thank you thank you. కాబట్టి విభీషణుడు భరతుడు చాలా గడ్డు పరిస్థితుల్లో కూడా వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతినకోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకున్నారు కాబట్టి అందువల్లే వారికి అనంతమైన శ్రేయస్సు దక్కింది. ధర్మాన్ని రక్షించడానికి కర్తవ్య పాలన చేసినందుకు గాను పక్షి జటాయువు కూడా సాక్షాత్తు ఆ దైవం ద్వారానే ఘన సన్మానాన్ని పొందగలిగారు. దైవంతో ఆ సన్మానం పొందగలగటం అంటే అది ఎంత గొప్ప విషయమో ఒకసారి అర్థం చేసుకోండి. కారణ్ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నది గీతాచార్యుడి ఉపదేశం. ఫలితం భగవంతుడి మీద వదిలేసి పనిలో నిమగ్నమైతే ఉత్తమ ఫలితాలు వాటంతట అవే వస్తాయి. ఫలితం అనేది భగవంతుడికి వదిలేయండి, మీ కర్మను మీరు అనుసరించండి, ఏమీ కాదు. అది మంచో చెడో మీ మనసుకు ఆన ఆనందంగా మీరు అనుకున్న కార్యాన్ని నిర్వర్తించండి. Prabha Goud hi hi hi, నమస్తే తాతయ్య గారు, ముత్తాతయ్య గారికి నమస్తే. Prabha Goud thank you thank you. లైవ్లోకి వచ్చి మీరు మాకు మెసేజ్ చేసినందుకు మరీ ముత్తాత గారు thank you ముత్తాత గారు. కాబట్టి కర్తవ్య పరాయణత లోకంలో ప్రతి ఒక్కరికి చేయాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ఆ పనులన్నీ కూడా నిర్వర్తించాలి అనేది ఈ యొక్క కర్తవ్య పరాయణత యొక్క సారాంశము. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకుంటూ వెళ్ళడమే, అంతకు మించి వేరే ఆలోచన మనకొద్దు. Manohar hi hi hi, super అంటున్నారా? Thank you thank you Manohar. నువ్వు సూపర్ అని చెప్తే ఎట్లా, వేరే వాళ్ళు చెప్పాలి. నువ్వు నేను చెప్పుకుంటే మనది మనం చెప్పుకున్నట్లుంటుంది.
అయినా నీకు నచ్చిన అంశం అయితే అలా చెప్పడంలో తప్పు లేదు. ఓకే. కాబట్టి మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించటమే మన యొక్క కర్తవ్యం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చలించకూడదు, తగ్గకూడదు, తగ్గొద్దు. మొన్నే ఒక అంశం విన్నా, రాజేంద్ర ప్రసాద్ గారు వారి కుమార్తెను పోగొట్టుకున్న సమయంలో వారిని ఓదార్చే క్రమ క్రమంలో హీరో ప్రభాస్ గారు ఆయనకి ధైర్యం చెప్పే క్రమంలో మీరు తగ్గొద్దు గురువా, అస్సలు మీరు తగ్గొద్దు, అస్సలు తగ్గాల్సిన అవసరం లేదు, మీకు మేమంతా ఉన్నాం అని చెప్పేసి ధైర్యంగా నిలబడ్డారు. అంటే ఆయన గారు చేయాల్సిన ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాలన్నీ మీరు నిర్వర్తించండి, మీరు తగ్గొద్దు, మీరు ఎక్కడా దిగజారాల్సిన అవస అవసరం లేదు, మీకు మేము ఉన్నాం. కాలక్రమంలో కర్మానుసారం కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం, నిమిత్త మాత్రం అని ధైర్యం చెప్పడం జరిగింది అక్కడ. ఆ ధైర్యాన్ని చెప్పటం అనేది అక్కడ తగ్గొద్దు అంటే దాని అర్థం ఏంటంటే మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి అనే అర్థం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి, ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు. అది మనం ఇంకొకరికి ఇబ్బంది లేని విధంగా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి. మనం ఒక పని చేస్తుంటే ఇంకొకరు మెచ్చేట్లుగా ఉండాలి, అదే మన కర్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మీ మీ యొక్క ఆ కర్తవ్యాన్ని నిర్వర్తి.